నిన్నటి రోజున బొత్స సత్యనారాయణ గారి ప్రెస్ మీట్ చూడడం అనేది జరిగింది. మరి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా చూస్తూ ఉంటే మాకు విచిత్రంగా ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ బొత్స సత్యనారాయణ గారికి కనబడట్లేదా? సంక్షేమం గురించి మాట్లాడుకుందాం. బొత్స సత్యనారాయణ గారు కానీ రాష్ట్రంలో ఉన్న మిగిలిన వైకాపా నాయకులు కానీ అసలు సంక్షేమం గురించి మీరు ఏమనుకుంటున్నారు? సంక్షేమం ఇవ్వట్లేదు అని చెప్పి మీరు ప్రజల్లోకి ఎలా మాట్లాడగలుగుతున్నారు? మీ మేనిఫెస్టోలో మీరు ఏమేం పెట్టారో మీకు గుర్తులేదా? మేమేమేం పెట్టామో అందులో 80% ఈ రోజుకి పూర్తి చేయలేదా? ఏమన్నారు మీరు పెన్షన్ గురించి? 4.5 సంవత్సరాలు కూడా 3,000 ఉంచుతాము, ఆఖరి సంవత్సరంలో 500 పెంచి 3,500 ఇస్తామని చెప్పి మీరు ఎన్నికల హామీ ఇచ్చారు. మేము వచ్చిన వెంటనే 4,000 చేసాం. ఇది మీకు కనిపించట్లేదా? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము తల్లికి వందనం కార్యక్రమం ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఒకరికి మించి మేము ఇవ్వలేము అని చెప్పారు. అన్నా క్యాంటీన్లు మీరు మూశారు, మేము తెరిచాము. అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులన్నీ కూడా మొన్నే వేశాము. నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ అనేది మేము తీసుకొస్తున్నాము. అన్ని తరహాల పరిశ్రమలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్ అయ్యేలాగా చూస్తున్నాము. టూరిజంను కూడా ఇండస్ట్రీ లెవెల్ స్టేటస్ ఇచ్చాము. అంటే ఎవరైనా వచ్చి టూరిజంలో ఇన్వెస్ట్ చేశారంటే ఇండస్ట్రీకి ఏ ఏ రాయితీలు వస్తాయో అవన్నీ కూడా వారికి వస్తాయి. ఇటువంటి వీటి వల్ల పెద్ద నగరాలే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం, బొబ్బిలి, సాలూరు, చీపురుపల్లి ఇలాంటివన్నీ కూడా డెవలప్ అవుతాయి.
బస్సు మహిళ
మహిళల కోసం బస్సు ఉంది. మీరు కనీసం ఎలక్షన్ మేనిఫెస్టోలో అది మాట్లాడలేదు. మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో జిల్లాలో మాత్రమే ఉచితం అని చెప్పి ఇప్పుడు రాష్ట్రం మొత్తం అంతటికీ కూడా మేము ఇంప్లిమెంట్ చేయడం అనేది జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? ఎన్నికల హామీలో మేము తక్కువగా చెప్పి ఇప్పుడు రాష్ట్రం అంతటికీ కూడా ఇంప్లిమెంట్ చేశాం. అది మా చిత్తశుద్ధి.
Free cylinder.
Free cylinders కూడా మేము ఇవ్వడం అనేది జరిగింది. రెండో విడత డబ్బులు కూడా ఇప్పుడు పడిపోయాయి అందరికీ. ఇవన్నీ మీకు కనిపించట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతుల విషయానికి వస్తే రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి 3-4 నెలలకి కూడా డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో మీరుంటే రెండో రోజుకంతా కూడా రైతు అకౌంట్లో డబ్బులు పడేలాగా మేము చూసుకున్నాం. మరి ఇవన్నీ విశ్లేషించట్లేదా మీరు? లేదంటే విశ్లేషించి కూడా తెలిసి కూడా పైనుంచి ఏదో స్క్రిప్ట్ వచ్చింది కాబట్టి ఆ స్క్రిప్ట్ని మీరు ప్రజల ముందు ఇస్తున్నారా? ఇవన్నీ ఎందుకంటే సబబు కాదు. మేము చేస్తున్నది చేస్తున్నామని చెప్తున్నాం. మా ఎన్నికల మేనిఫెస్టోలో మేము పెట్టిన హామీల్లో 80 నుంచి 85% మేము పూర్తి చేసాం, చేస్తూనే ఉంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సుపరిపాలన కోసం ఆలోచించే పార్టీ, ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే పార్టీ. శాంతి భద్రతల గురించి కూడా మీరు మాట్లాడడం అనేది జరిగింది. మీ హయాంలో శాంతి భద్రతలు నిర్వీర్యం అయిపోయాయి అన్న సంగతి అందరికీ తెలుసు. తెలియక ఒక మాట అడుగుతా ఉన్నాను, మీరు హయాంలో ఉన్నప్పుడు ఎవరికైనా వాక్ స్వతంత్రం ఉండేదా అండి? టీచర్లు కనీసం రోడ్డు మీదకి వచ్చి మాట్లాడగలిగిన పరిస్థితి ఉందా? చివరికి టీచర్ యూనియన్ నాయకుల ఫోన్లు కూడా మీరు ట్యాప్ చేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళందరూ రెగ్యులర్ ఫోన్లలో ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి భయపడి వాట్సాప్ కాల్స్ చేసుకునేవారు. మా దగ్గర అట్లా కాదు. మీరు ఒక డాక్టర్ మాస్క్ అడిగాడని చెప్పి అతన్ని పిచ్చోడిని చేసి అతని మీద కేసులు పెట్టి చివరికి అతని మరణానికి కారణం అయ్యారు. మీ ఎమ్మెల్సీ ఒక ఆయన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చారు. దళిత కుర్రవాళ్ళకి చాలా చోట్ల శిరోమండనాలు చేశారు. ఇవన్నీ మీరు మర్చిపోయి శాంతి భద్రతలు తెలుగుదేశం పార్టీ హయాంలో లేవు అంటే మేము ఊరుకునేది లేదు. ఎన్టీ రామారావు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, శాంతి భద్రతలే మాకు అతి ముఖ్యమైన అంశం అని చెప్పి గత 40 సంవత్సరాలుగా రాజకీయాలు చేశారు. తెలుగుదేశం పార్టీ గర్వంగా చెప్తుంది ఇదంతా కూడా అని చెప్పి మీకు ఇంకోసారి గుర్తు చేస్తున్నా. అలాగే స్టీల్ ప్లాంట్ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసి దాని ప్రైవేటీకరణని ఆపిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. ఈ రోజున చిత్తశుద్ధి మాకుంది కాబట్టే వేల కోట్లలో వేల కోట్లలో సహాయ నిధి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్కి ఒక ఊపిరిలాగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తించండి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ మీద మట్టి వేయాలని అబద్ధాలు మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.